వైఎస్ వివేక గారి కుమార్తె సునీత గారు సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసింది. సీఎం చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ సునీత గారు చాలా సింపుల్గా వెళ్ళి కలుస్తుంది. ఈజీగా దొరికిపోతుంది చంద్రబాబు నాయుడు గారి యొక్క అపాయింట్మెంట్. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నాయకులకు కూడా చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ అంత ఈజీగా దొరకదేమో, కానీ సునీత గారికి మాత్రం చాలా ఈజీగా దొరికిపోతుంది. అనుకున్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది చంద్రబాబు నాయుడు గారిని. చంద్రబాబు నాయుడు గారు కాదు, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవడం చాలా ఈజీ అయిపోయింది. నిన్న ఎప్పుడో వెళ్ళి బాబు గారిని కలిసింది. ఆల్రెడీ వివేకా గారి హత్య కేసు సిబిఐ వాళ్ళు దర్యాప్తు పూర్తి చేసేశారు. ఒక కేసులో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకంగా చేయదగిన సాయం ఏముంటుంది? ఎందుకంటే కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ ఆల్మోస్ట్ అలా దర్యాప్తును పూర్తి చేసింది. దాని తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలడు? సాధారణంగా అయితే మనకైతే ఏం కనిపించట్లే, ఆడేమో జరగదు అనేసి అనుకుంటాం. ముఖ్యమంత్రి ఎలాంటి సాయం చేయగలరో ఆమెకే తెలుసు. అందుకే హత్యకు గురైన వైఎస్ వివేకానందరెడ్డి గారి కూతురు సునీత గారు నిన్న ఈరోజు వెలగపూడిలోనే సచివాలయానికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో సమావేశం కూడా అయ్యింది. తన తండ్రి హత్య కేసులో తనకు న్యాయం జరిగేలా చూడాలని ఆమె చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తుంది. తన తండ్రి హత్యకు గురైన మాట, వివేకానందరెడ్డి గారి హత్యకు గురైన మాట నిజమే, కానీ కారకులు ఎవరనే విషయమై రకరకాల ప్రచారాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు స్వయంగా దగ్గరుండి హత్య చేయించినట్లుగా, ఆయన ప్రధాన సూత్రధారి అన్నట్లుగా వైఎస్ సునీత గారు ఆరోపణలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కోర్టులు కూడా పిటిషన్ కూడా వేస్తుంది, న్యాయ పోరాటం కూడా చేస్తుంది. హత్య జరిగిన తర్వాత దర్యాప్తులు పోలీస్ చేతి నుంచి సిబిఐకి మారింది. అంటే రాష్ట్ర పోలీసుల నుంచి సిబిఐకి వెళ్ళిపోయింది. సిబిఐ చేతికి వెళ్ళిన నాటి నుంచి అవినాష్ రెడ్డి గారిని ఇరికించడానికి ప్రయత్నాలు ఎక్కువయ్యాయి. ఏది ఏమైనప్పటికీ కేసు విచారణ క్రమంలో ఆయన మీద కూడా కేసు నమోదైంది. ఆయన తండ్రి గారి మీద కూడా కేసు పెట్టారు. ఇంకా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళ మీద కూడా ఈ కేసులో వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. అరెస్టులు కూడా చేశారు. కొందరు ఇంకా జైల్లోనే ఉన్నారు, కొందరు బెయిల్ మీద బయట ఉన్నారు. కీలకంగా హత్యలో పాల్గొన్న వ్యక్తి అయినటువంటి దస్తగిరి అప్రూవర్గా మారి బయట ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆయనకు రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీ కూడా కల్పించింది.
అవినాష్ రెడ్డి గారికి ఇతర నిందితులకు మంజూరైనటువంటి బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ సునీత సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా నడిపిస్తుంది. దాన్ని సుప్రసిద్ధ న్యాయమూర్తి ఎవరో మీకు అందరికీ ఇప్పటికే గుర్తు చేసిన వల్ల మన సిద్ధార్థ లూథ్రా గారు ఆయనే వాదిస్తున్నాడు. సిద్ధార్థ లూథ్రా గారు ఆ కేసును వాదిస్తున్నాడంటే దాని వెనక ఎవరున్నారో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా సిద్ధార్థ లూథ్రా గారు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అనేక కీలక కేసులను కూడా వాదిస్తున్న న్యాయవాది. అంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేసును కూడా చాలా వరకు వాదిస్తున్నాడు. ఈవెన్ వల్లభనేని వంశీ గారి కేసుకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఆయన పెట్టి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయించింది. అదేవిధంగా ఈ వివేకానందరెడ్డి గారి కేసు వేయడానికంటే ముందు నుంచి కూడా సునీత పోరాటానికి చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఉంది అనేసి ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. ఒక దశలో సునీతకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి పోటీ చేయిస్తారని కూడా ప్రచారం నడిచింది. మరి అవేవి కూడా కార్యరూపం దాల్చపోయినప్పటికీ సునీత పోరాటానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు మాత్రం పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా బుధవారం రోజు ఆమె వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలవడం, తన తండ్రి హత్య కేసులో న్యాయం జరిగేలా చూడాలని కోరడం జరిగింది. న్యాయం అంటే ఏ విధమైనటువంటి న్యాయం? ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. At the same time CBI వారు కూడా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేశారు. వాళ్ళు ఏదో ఇంకా అదేదో నడుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలడు? అదేవిధంగా అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఆయన జైలుకు వెళ్ళేలా పావులు కదపడానికి ఏమైనా వ్యూహరచన చేస్తున్నారా? లేకపోతే మరే ఇతర సాయం ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారు అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి సునీత ఆశిస్తుందా అనేది కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా సిబిఐ దర్యాప్తు చేస్తున్న కేసులో దాదాపుగా దర్యాప్తు కూడా పూర్తయిన కేసులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా చేయగల సాయం ఏముంటుంది అనేసి కొంతమంది ఆలోచన కూడా పడ్డారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా సమాధానాలు అయితే చెప్తున్నారు. కానీ అది ఏమనేది కొద్ది రోజులు ఆగితే కానీ తెలియదు. అదేవిధంగా దీనిలో మెయిన్ పాయింట్ ఏం చెప్తారంటే, ఏదైతే సిబిఐ వాళ్ళ ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో అది సిబిఐ కాకుండా ఇప్పుడు రాష్ట్ర అంటే కూటమి ప్రభుత్వ సిట్కో లేకపోతే ఏ వాళ్ళకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులకో ఇవ్వాలి విచారణ చేయించడానికి. దానికి సంబంధించి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి తరపున ఏమైనా హెల్పింగ్ ఏమైనా సరే తీసుకోవాలి అనేసి ఏమైనా చంద్రబాబు నాయుడు గారిని కలిసిందా అనేసి కూడా ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది మ్యాటర్ అక్కడ కాట్రవల్లి అనేసి. సో ఇప్పుడు కూటమి ఎట్లా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి వీళ్ళ మనసులో ముఖ్యమంత్రిగా అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఫేవర్గా రావాలి, అవినాష్ రెడ్డి గారిని మళ్ళీ ఇరికించాలి అంటే ఆ కేసును తిరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వం తన చేతిలోకి తీసుకోవాలి.
ఆ విధంగా ఏమైనా సరే అడుగులు వేస్తారా? ఆల్రెడీ అడుగులు వేశారు, కానీ ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలు వేసినట్టుగా ఉంది. మరీ ఏమైనా సరే ఆ విధంగా మళ్ళీ అడుగులు వేసేదానికి ఏమైనా ఛాన్సెస్ ఉందా చూడాలి. అయినా కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళి సునీత గారు పోరాటం చేస్తుందంటే ఆషామాష కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టులో లాయర్లు ఒక్కొక్క గంటకి ఎంత డబ్బులు తీసుకుంటారు, లక్షల్లో తీసుకుంటూ ఉంటారు. మరి సునీత గారికి ఆ రేంజ్లో ఏమోలే, చూద్దాం. సునీత గారి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కలిసింది. మరి ఫర్దర్గా ముందు ముందు ఏం నడుస్తాయో చూడాలి. కొద్ది రోజులు ఉంటే ఇవి తెలిసిపోతాయిలే.